మంగళగిరిలో ప్రముఖ విద్యా సంస్థ అయిన చింతక్రింది కనకయ్య జూనియర్ కాలేజ్ హైస్కూల్ విభాగంలో బుధవారం ఉదయం క్రీడా దినోత్సవం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీకే హై స్కూల్ కమిటీ అధ్యక్షుడు Chintakrindi Kanakaiah, secretary and correspondent Ganji Chiranjeevi, CK girls high school secretary and correspondent Vinjamuri Vinay Kumar, పాలకవర్గ సభ్యులు ప్రగడ నరసింహమూర్తి, దామర్ల కుబేర్ స్వామి విచ్చేశారు. తొలుత సీకే ఉన్నత పాఠశాల వ్యవస్థాపకులు చింతక్రింది కనకయ్య విగ్రహానికి పాలకవర్గ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా అంజలి ఘటించారు. అనంతరం స్పోర్ట్స్ డే కార్యక్రమానికి హాజరయ్యారు. సీకే జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ అత్తోట రత్నబాబు, హైస్కూల్ విభాగం ఇన్ఛార్జ్ హెచ్ఎం ఏవిఎస్ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆహూతులను అలరించాయి. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల విన్యాసాలు చూడముచ్చటగా ఉన్నాయి. అలాగే చదువులో ప్రతిభా పాటవాలు కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతులు, క్రీడల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మెడల్స్, మెమంటోలు అందజేసి అతిథులు ప్రోత్సహించారు. అలాగే అతిథుల స్ఫూర్తిదాయక ప్రసంగాలను విద్యార్థిని విద్యార్థులు ఆసక్తిగా ఆలకించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Thank you. Thank you sir. చాలా తక్కువ టైంలో thank you. మన పాఠశాల తరఫున, యాజమాన్యం తరఫున మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు శ్రీ చింతకింది కనకయ్య విద్యా సంస్థలు ఇంత ఇతోధికంగా కొన్ని లక్షల మందికి ఈ స్కూల్లో నుంచి చదువుకొని వెళ్ళి కొన్ని కొన్ని విదేశాల్లో కూడా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ రోజుల్లో స్వతంత్రం రాకముందు మన మంగళగిరి చుట్టుపక్కల గ్రామవాసులందరూ కూడా కొంచెం పేదస్థితిలో ఉండి పైకి వెళ్ళి చదువుకోవాలన్నప్పుడు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో కనకయ్య గారు వారి సమకాలికులు కొంతమంది పద్మశాలి పెద్దలతోటి ఆ రోజున ఈ స్కూల్ స్థాపించడం జరిగినది. ఆ రోజు నుంచి దినదిన ప్రవర్ధమానముగా ఇలా హై స్కూలు, జూనియర్ కాలేజీ, ఇటు డిగ్రీ కాలేజీ, ఇటు గర్ల్స్ స్కూల్, ఇట్లా శాఖోపశాఖలుగా విస్తరించి కొన్ని వేల మంది హితోధికంగా నామమాత్రం ఫీజులతోటి ఈ రోజున ఇక్కడ చదువుకోవడానికి అవకాశం కల్పించారు. అలాగే ఈ స్కూలు ఎంతో చరిత్ర కలిగింది. ఇక్కడ ఎందరో చదువుకొని బాగా అభివృద్ధి చెంది జీవితంలో స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారిలో చాలామంది మంగళగిరి వాసులు కూడా టీటీడీ బోర్డు చేసిన లక్ష్మీనారాయణ గారు, ఆర్థోపెడిక్ డాక్టరు గోలి నాగసేనరావు గారు, మచ్చుకే ఈ పేర్లు చెప్పడం, ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. అలా ఈ స్కూల్లో చదువుకొని ఉన్నత స్థాయిలో ఇండియా లెవెల్లో గుర్తింపు పొందిన చాలామంది పెద్దలు కూడా ఈ స్కూల్ మీద దృష్టి పెట్టి ఇతోధికంగా వాళ్ళు ఈ స్కూల్ గురించి వాళ్ళు కుటుంబీకులు కూడా చెప్పి మంగళగిరిలో ఉన్న వారికి ఇక్కడ చేర్పించడానికి చాలా ప్రోత్సాహం చూపిస్తూ ఈ స్కూల్ అభివృద్ధికి ఎంతైనా కానీ తోడ్పడుతున్నారు. సంతోషం. ముందు ముందు కూడా స్థానిక ప్రజలందరూ కూడా ఈ స్కూల్లో చేరి చదువుకోవడానికి నిశ్చితమైన టీచర్స్ అందరూ ఉన్నారు. ఇక్కడ అన్ని రకాలుగా ఇక్కడ చదువుతో పాటు పిల్లలకి గ్రౌండ్ అది కూడా ఉంది. సాయంత్రం పూట ఒక పీరియడ్ స్పోర్ట్స్ కూడా నిర్ణయిస్తున్నారు. అట్లాగే అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో పిల్లలు చదువుతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి అందరూ ఈ స్కూల్లో చేరి చదువుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాం.
80 సంవత్సరాల చరిత్ర కలిగి లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకి ఉన్నత భవిష్యత్తును అందించిన పవిత్రమైన కళాశాల సీకే high school and junior కళాశాల. ఆ కళాశాలలో ఈరోజు స్పోర్ట్స్ డేని నిర్వహించుకోవటం, మరి ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు పెద్దలు చింతకింది కనకయ్య గారు, అదేవిధంగా మా సహచరులు, కమిటీ సభ్యులు, సీనియర్ సభ్యులు అందరూ కూడా అటెండ్ అవటం, హెచ్ఎం గారు, టీచర్సు, నాన్ టీచింగ్ స్టాఫ్, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. చాలా సంతోషం. స్పోర్ట్స్ డే పిల్లలకి విద్యతో పాటు ఆటల్లో ప్రాధాన్యత ఇస్తే అటు వాళ్ళ ఆరోగ్యపరంగా కానీ, రాష్ట్రం క్రీడా అభివృద్ధిలో భాగంగా కానీ వాళ్ళ ఉన్నత స్థితికి ఉద్యోగ అవకాశాల్లో సముచితమైన న్యాయం జరుగుతుంది. కాబట్టి సీకే సంస్థలు విద్యతో పాటు ఆటలను కూడా ప్రోత్సహిస్తూ అన్ని విధాలుగా వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుంది. అందుకని ఈరోజు వివిధ పోటీల్లో పాల్గొని విజయం వరించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా సభ్యులు, హెచ్ఎం గారు, మిగతా స్టాఫ్ అందరి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. దాంతోపాటుగా సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లల మానసిక ఉల్లాసానికి, మనోవికాసానికి పనికొచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించి ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సీకే హై స్కూల్ యొక్క విశిష్టతను విత్తెరిగి రానున్న రోజుల్లో ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కళాశాలలో జాయిన్ అయ్యే విధంగా సహకరించాలని ఈ సందర్భం కోరుకుంటున్నాం.
ॐ सहना भवतु, सहनौ भुनक्तु, सह वीर्यं करवावहै, तेजस्विनावधीतमस्तु मा విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి.
స్టూడెంట్స్
సభాధ్యక్షులు, సీకే హై స్కూల్ కమిటీ ప్రెసిడెంట్ Chintakindi Kanakaiah గారికి, CK high school secretary and correspondent Ganji Chiranjeevi గారికి, CK girls high school secretary and correspondent Kalyan Kumar గారికి, పాలకవర్గ సభ్యులు ప్రగడ నరసింహమూర్తి గారికి, దామర్ల కుబేరస్వామి గారికి, సీకే జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ రత్నబాబు గారికి మరియు నా సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు, విద్య నా ఆశీస్సులు. 80 సంవత్సరాల క్రితం మంగళగిరి ప్రజలకు ఉచిత విద్యను అందించాలనే సత్సంకల్పంతో చింతకింది కనకయ్య గారు కొంతమంది సహచరులతో కలిసి ఈ పాఠశాలను స్థాపించడం జరిగింది. నేటికి మన పాఠశాల యాజమాన్యం చింతకింది కనకయ్య గారి ఆశలను ఆశయాలను నెరవేర్చడం కోసం పాఠశాలను అభివృద్ధి పథంలో నడిపించడం కోసం నిర్విరామ కృషి చేస్తున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సంవత్సరం మన పాఠశాలలో 272 మంది విద్యార్థిని విద్యార్థులు 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పూర్తి ఇంగ్లీష్ మీడియంలో విద్యను అభ్యసిస్తున్నారు. వారికి ఇంగ్లీష్ భాషలో నైపుణ్యాలను మెరుగుపరచడం కోసం మన పాఠశాల ఉపాధ్యాయులు వారికి ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని విద్యార్థులకు ప్రత్యేక శిక్షణను ఇస్తున్నారు. ఈ సంవత్సరం మన పాఠశాలలోని విద్యార్థులు క్రీడా పోటీలు, ఎస్సే రైటింగ్, డిబేట్ కాంపిటీషన్ లో ప్రతిభ కనపరిచి జిల్లా స్థాయిలో బహుమతులు అందుకున్నారు. ఈ విధంగా విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు నా అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వం వారు నిర్వహించే ఇన్స్పైర్ మానక్ అవార్డుల్లో మన జిల్లా నుంచి 13 సైన్స్ ప్రాజెక్టులు సెలెక్ట్ అయితే వాటిలో 3 మన పాఠశాలవే అవడం మన పాఠశాలకు ఎంతో గర్వకారణమైన విషయం. దీనికి విశేష కృషి చేసిన ఉపాధ్యాయులు టైటస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలానే ఈ సంవత్సరం మన పాఠశాల నుండి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు 57 మంది విద్యార్థులు హాజరవుతున్నారు. వీరందరూ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఎగ్జామ్ రాయిస్తున్నారు. అందుకని ఈ విద్యార్థులకు పాఠశాల అనంతరం సాయంత్రం 4 గంటల నుండి 6:30 గంటల వరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ వారిని పరీక్షలకు సిద్ధం చేస్తున్నాము. దీన్ని సహకరిస్తున్న ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. భద్రావతీవర శ్రీ భావనా ఋషి మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
మన అతిథులకి బాగా లేట్ అయిపోతుంది ఉన్నారు కాబట్టి మీరు త్వరగా వస్తే గౌరవించేటట్టు.
సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, కొమ్మ కొమ్మ పువ్వుల పరిమళాలతోను సుప్రభాత సేవతో మేలుకొలుపు పాడగా మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. భద్రావతీవర శ్రీభావనా ఋషి మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
Dance ball winner.
Shake hand.
పొగమంచు మేఘాల చీకటులను చీల్చుకుంటూ సప్తాస్వరథముపై జగమంత వెలిగిస్తూ, పొగమంచు మేఘాల చీకటులను చీల్చుకుంటూ సప్తాస్వరథముపై జగమంత వెలిగిస్తూ, తనయినిచ్చిన కన్యదాత సూర్య భగవానుడు, తనయినిచ్చిన కన్యదాత సూర్య భగవానుడు నిను మేలు కొలుపగా ఉదయిస్తూ ఉన్నాడు, నిను మేలు కొలుపగా ఉదయిస్తూ ఉన్నాడు. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీభావనా ఋషి, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. కొలనులోని కలువల నారదారాలను హరివిల్లు వర్ణాల వలువలను నేయమంటూ, కొలనులోని కలువల నారదారాలను హరివిల్లు వర్ణాల వలువలను నేయమంటూ, నవవధువులు నీ కొరకు చూసే ఎదురు చూపులు భావనా ఋషి స్వామి, తెరువు నిదుర కన్నులు. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీభావనా ఋషి, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
నా పేరు సంకీర్తన. నేను సీకే హై స్కూల్లో 7వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో స్పోర్ట్స్ డే జరుగుతుంది. కావున welcome dance performance చేస్తున్నాము మా ఫ్రెండ్స్తో కలిసి. మా స్కూల్లో పాఠాలు బాగా చెప్తారు. స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్లో బాగా ఎంకరేజ్ చేస్తారు. Thanks.
నా పేరు కోటేశ్వరరావు. నేను 10th class చదువుతున్నాను. మేము స్పోర్ట్స్లో ఫస్ట్ వచ్చాం. ఆది మల్లేష్, ఎం రాకేష్, అబ్దుల్ రఫా, ఇస్మాయిల్. మేము వాలీబాల్, దాచ్ బాల్లో ఫస్ట్ వచ్చాం. టగ్ ఆఫ్ వార్, దాచ్ బాల్లో ఫస్ట్ వచ్చాం. స్పోర్ట్స్ వల్ల మాకు బాగా ఆనందంగా ఉంది. స్పోర్ట్స్ ఆడటం వల్ల మాకు శారీరక దృఢత్వం లభిస్తుంది. అందుకే మేము స్పోర్ట్స్ ఆడతాం, యాక్టివ్గా ఉంటాం.
మేము ఈ క్రీడల్లో పాల్గొనడం వల్ల మాకు గెలుపు ఓటమిలు మేమందరం కలిసికట్టుగా ఉండి సమంగా పంచుకొని ఇది దేన్నైనా ఎదుర్కొనే విధంగా ఉంటాము. పెద్దయిన తర్వాత ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగానే ఉంటాము. దీనివల్ల మా ఫ్రెండ్షిప్ బాగా దృఢత్వం పొందింది.
My name is Varalakshmi Pujita. I am studying 10th class. My friend's name is Girinandini, Sai Lakshmi Priya, Mamata, Prahalika, Priyana. మా స్కూల్లో గేమ్స్తో స్టడీతో పాటు గేమ్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు మా పీటీ సార్. అండ్ మా స్కూల్లో స్టడీ అండ్ స్పోర్ట్స్కి, గేమ్స్కి అన్నిటికీ ఎంకరేజ్ చేస్తారు మా టీచర్స్ అండ్ మా సార్స్. Thank you. నేను మ్యూజికల్ చైర్లో ఫస్ట్ వచ్చా, నాకు ప్రైజ్ వచ్చింది. మా యానివర్సరీ కారణంగా మాకు ఇప్పుడు ప్రైజెస్ ఇస్తున్నారు. తినేమో మ్యూజికల్ చైర్లో సెకండ్ వచ్చింది. ప్రహళిక కూడా, ప్రహళిక టగ్ ఆఫ్ వార్లో, మమత కూడా టగ్ ఆఫ్ వార్లో, ప్రియానా టగ్ ఆఫ్ వార్లో.
నా పేరు గ్రీష్మ ప్రియ. నేను 10వ తరగతి చదువుతున్నాను. నేను సీకే బాయ్స్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ లోహిత. ఈ అమ్మాయి కూడా నా తోటి విద్యార్థురాలు. ఈ రోజు మా స్కూల్లో స్పోర్ట్స్ డే సందర్భంగా మాకు ఫేర్వెల్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను 10th క్లాస్లో టాప్గా నిలిచాను. ఆ టాపర్గా నిలవడానికి మా టీచర్స్ నన్ను ఎంతో ప్రోత్సహించారు. మా టీచర్స్, మా తోటి విద్యార్థులు నాకు ఎంతో సహాయం చేశారు. బాగా సహాయం చేశారు.
మా టీచర్స్ అందరూ మాతో ఫ్రెండ్లీగా
మా టీచర్స్ అందరూ మాతో ఫ్రెండ్లీగా ఉంటారు. మాకు ఏదైనా మెటీరియల్స్ కావాలన్నా బాగా చూపించి చదివిపిస్తారు. మా ఎగ్జామ్స్లో ఏమైనా డౌట్స్ ఉన్నా బాగా క్లియర్ చేస్తారు. ఎగ్జామ్స్ వల్ల మేము చాలా టాపర్గా నిలిచాము. నేను ఈ 10th అయినాక బైపీసీ కోర్స్ తీసుకొని డాక్టర్ ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నాను. ఆ ఎంబీబీఎస్లో గైనకాలజిస్ట్ చదవాలనేది నా ఎయిమ్.
నేను 10వ తరగతి చదువుతున్నాను సీకే హై స్కూల్లో. నా కాంపిటేటర్ తను నాకన్నా ఫస్ట్ వస్తుంది. తన పేరు గ్రీష్మప్రియ, నా ఫ్రెండ్ కూడా. నేను స్కూల్లో టీచర్స్ అందరూ మాకు చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంట్లో పేరెంట్స్ గైడెన్స్ ఉంది. స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్తో ఉంటారు.
నేను ఇంటర్లో బైపీసీ తీసుకొని డాక్టర్ కార్డియాలజిస్ట్ అవ్వాలని నా ఎయిమ్. ఈరోజు స్పోర్ట్స్ డే సందర్భంగా ఎంజాయ్ చేయడానికి వచ్చాము. అండ్ ఈరోజు ఫేర్వెల్ కూడా జరుపుకుంటున్నాము.